చూడబాయ్ ఆంధ్రప్రదేశ్లో ఏ గడపతెనా జగన్ ముందు మాట్లాడుకుంటున్నారు జగన్ ఎమోషన్ అయిపోయాడు నాకు కూడా అలా అనిపిస్తుంది ఎందుకంటావు చూడు బాబాయ్ నిజమైన నాయకుడికి పక్కా రాజకీయ నాయకుడి కొన్న తేడా పేదల ఆకలి తీర్చాడు కాబట్టి వాళ్ళు దేవుడు అంటున్నారు మధ్య తరగతి వాళ్ళకి చేనేస్తున్నాడు కాబట్టి జగన్ మావోడు అంటున్నారు పేదల చదువులకు బాటలు వేసాడు కాబట్టి వాళ్ళ దేవుడు అంటున్నారు ఆసుపత్రికి వెళ్తే ఒక్క రూపాయి తీసుకోకుండా వైద్యం చేయిస్తున్నాడు కాబట్టి వాళ్ళ చేతులు దండం పెడుతున్నారు చదువుకున్నవారేమో జగన్ లెజెండ్ అంటారు సామాన్యులు మా ఇంటి బిడ్డ అంటున్నారు మాట ఏదైనా నిర్వచనం ఏదైనా సరే జగన్ అంటే జగన్ అంతే మరలా పేదల కష్టాలు తీర్చేలాంటి నాయకుడు పుట్టడేమో బాబాయ్ మరి చంద్రబాబు ఇంకేమంటారు బాబాయ్ జనంలో ఉంటే రంగులు మార్చి ఓసిరు అంటారు అడవిలో ఉంటే రక్తం దాకా హైనా అంటారు పాలిటిక్స్ లో ఉంటే శాస్త్ర <imited> చే <imited> <imited> <imited>